హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. జిల్లాలో షాకింగ్ ఘటన, వీధి కుక్కలపై బుల్లెట్ల వర్షం, ఇరవై కుక్కల మృతి అంటూ మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. ఇది ఎక్కడ ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మహబూబ్ నగర్ జిల్లాలో వీధి కుక్కల కాల్చివేత కలకలం రేపుతుంది. అడ్డాకుల మండలం పొన్నకల్లులో గురువారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వీధి కుక్కలను కాల్చి చంపిన ఘటన స్థానికంగా వెలుగులోకి వచ్చింది. ఇక గ్రామంలో అర్ధరాత్రి వాడవాడలా తిరిగే ఇరవై శునకాలను నాటు తుపాకీతో చంపిన దుండగులు ఎందుకు ఈ ఘాతుకానికి పాల్పడ్డారో అటు అధికారులకు ఇటు గ్రామస్తులకు అంతు చిక్కడం లేదు. ఇక అడ్డాకుల ఎస్ఐ శ్రీనివాసులు ఆధ్వర్యంలో పోలీసులు శుక్రవారం గ్రామస్తుల నుంచి వివరాలను సేకరించారు. అనంతరం మహబూబ్ నగర్ నుంచి clue team inspector Rajendra Prasad ఆధ్వర్యంలో బృందాలను రప్పించి వీధుల్లో కుక్కలపై దాడి జరిగిన ప్రదేశాలను పరిశీలించారు. పన్నెండు మగ, ఎనిమిది ఆడ కుక్కల కళేబరాలకు గ్రామ సమీపంలోని డంపింగ్ యార్డు దగ్గర మండల పశు వైద్యాధికారి రాజేష్ ఖన్నా ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించి నమూనాలను సేకరించి హైదరాబాద్లోని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. గాయపడిన నాలుగు శునకాలకు ఇంజెక్షన్ ఇచ్చి వైద్యం అందిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇక పొన్నకల్లు కార్యదర్శి విజయరామరాజు ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్లు భూతూర్పు సీఐ రామకృష్ణ తెలిపారు.